నమస్తే అండి.
నమస్తే సార్.
చూడండి, చంద్రబాబు గారు మస్తిష్కంలో అంటే ఆయన బుర్రలో ఉన్న విజన్ ఎంత అద్భుతంగా ఉంటుందనే దానికి ఒక పట్టిసీమను ఒకటి అద్భుతమైన ఉదాహరణగా తీసుకోవచ్చు.
అవును.
ఎప్పటి నుంచో అదే ఇది పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి నీరు కానీ, రాయలసీమకి నీరు కానీ, మరో పక్కన అసలు ఎండిపోయిన వర్షాలు లేక ఎండిపోయినప్పుడు ఎప్పుడైనా ఉత్తరాంధ్రకి కొత్తపల్లి రిజర్వాయర్ వరకు కూడా వాటర్ చేర్చటం, ఎక్స్ట్రా పంట అంటే అంతకుముందు ధాన్యాగారం మన ఆంధ్రప్రదేశ్ వినేవాళ్ళం ధాన్యాగారం, సో దాని నుంచి ఇంకా ఎడిషనల్గా పంట పండించే విధంగా krishna delta నుంచి ఇంకా అద్భుతమైన వరి సాగు జరిగే విధంగా పట్టిసీమని తీసుకొచ్చారు.
ఓకే. వినేవాళ్ళం ధాన్యాగారం అని చిన్నప్పటి నుంచి వినేవాళ్ళం.
దానివల్ల రాష్ట్రానికి ప్రతి ఏడాది పదిహేను వేల కోట్ల ఆదాయం అదనంగా వస్తుంది. ఇది కాకుండా పోలవరం ఎప్పటి నుంచో దాదాపు నలభై ఏళ్ళ నుంచి ప్రపోజల్స్లో ఉండి మూలపడేసిన, దుమ్ము కొట్టుకుపోయి మూలపడేసిన పోలవరం ప్రాజెక్ట్ దుమ్ము దులిపి బయటికి తీసి దాన్ని ఇవాళ గాడిలో పెట్టి మూడేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి ఖచ్చితంగా వాగ్దానం కూడా చేస్తారు.
అవును.
దానికి తగ్గట్టు పనులన్నీ కూడా జరిగిపోతున్నాయి. రేపు జనవరి రెండు నుంచి డయాఫ్రమ్ వాల్ వర్క్ స్టార్ట్ అవుతుంది. పోలవరం పనులు శరవేగంగా పరిగెత్తబోతున్నాయి. కేంద్రం నుంచి నిధులు కూడా ఒప్పందం చేసేసుకున్నారు చంద్రబాబు గారు. నిధులు కూడా ఫస్ట్ మొదటి విడత నిధులు కూడా విడుదలైపోయినాయి. పనులు ప్రారంభం కాబోతుంది పోలవరం. ఇప్పుడు ఇంకా అసలు అద్భుతం అంటే ప్రత్యేకంగా రాయలసీమ ప్రజలు రోమాలు నిక్కబొడుచుకునే విధంగా ఒక అద్భుతమైన ప్రాజెక్టు రాబోతుంది రాష్ట్రానికి. డెబ్బై వేల నుంచి ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు తీసుకురాబోతున్నారు.
అవును.
వీటన్నిటికీ కూడా డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనే దానికి కూడా సమాధానం బాబు గారు చెప్తున్నారు. కేంద్రం నుంచి కొంత సహాయ సహకారాలు తీసుకోబోతున్నారు. అమరావతి అద్భుతమైన అమరావతి నగరాన్ని సృష్టించడం ద్వారా నిధుల వెల్లువ రాబోతుంది రాష్ట్రానికి. అమరావతి రాజధాని అంతా అభివృద్ధి చెందినాక గవర్నమెంట్ చేతిలో దాదాపు ఇరవై వేల ఎకరాల మిగులు భూమి ఉంటుంది ఇంకా అప్పటికి.
అవును.
ఆ ఇరవై వేల ఎకరాల మిగులు భూమితో ఎంత డబ్బుని ఎంత సంపదనైనా సృష్టించవచ్చు బాబు గారు.
అప్పులు తీరిపోయి అదనంగా ఇరవై లక్షల కోట్లు మిగులు బడ్జెట్ లేక వస్తాం సార్.
రాజధాని మిగులు బడ్జెట్లోకి వస్తుంది. ఆ డబ్బుతో ఎన్ని మనం అద్భుతాలైనా సృష్టించవచ్చు అని చెప్పి బాబు గారు చెప్తున్న ప్లాను ఈ మోకాళ్ళ మెదడు కూడా లేని వైసీపీ బ్యాచ్కి ఇది అర్థం కాదు.
అవును.
వీళ్ళంతా గ్రాఫిక్స్ రాజధాని, కమ్మ రాజధాని ఏదన్నా వాగుతూ ఉంటారు. సో ఆ గ్రాఫిక్స్ రాజధాని నుంచే ఇవాళ లక్షల కోట్లు పుట్టించే విధంగా అద్భుతమైన రాజధానిని అందిస్తూ రాష్ట్రానికి లక్షల కోట్ల సంపదను సృష్టించి దాంతో ఒక అద్భుతమైన సాగునీటి ప్రాజెక్టుని, తాగునీటి ప్రాజెక్టుని తీసుకొస్తున్నారని ఒక పూర్తి వార్తా కథనం నిన్న మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇరిగేషన్ అధికారులందరినీ కూర్చోబెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చంద్రబాబు గారు చేయటం, అది మోడీ గారి దగ్గరికి ఆ ప్రాజెక్ట్ని తీసుకెళ్ళటం, మోడీ గారి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందే విధంగా మాట తీసుకోవటం, అసలు ఎవరితో కూడా పని లేకుండా కూడా ప్రాజెక్ట్ని చేయగలిగే సత్తా ఉంది అని అమరావతి భూములు ఉన్నాయి అనే ధీమాతో ఉన్న బాబు గారు ఈ అద్భుతమైన ప్రాజెక్టు గురించి ఒక్కసారి నాకు పూర్తి విశ్లేషణ ఇవ్వండి మా ప్రేక్షకులకి.
అవును. సరే సార్, మంచి ప్రశ్న. మీరు ఏదైతే మనం మీరు చెప్పిన మాటల్లో అంతర్లీనంగా ఏమి వినిపిస్తుందంటే డబ్బులు పెట్టుబడి, డబ్బులు పెట్టుబడి అనేది. కానీ దానికి మీరు సమాధానం కూడా చెప్పిండారు. అమరావతిలో ఏదైతే ఈ యొక్క డ్రైనేజ్ సిస్టమ్స్ కావచ్చు, ఈ యొక్క రోడ్లు కావచ్చు, ఈ యొక్క గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి కదా సార్, సచివాలయం కావచ్చు, అవన్నీ ఇవన్నీ పాను కూడా గవర్నమెంట్ చేతుల్లో ఇరవై వేల ఎకరాలు అదనం భూమి ఉంటుంది.
అవును.
చదరపు గజము మూడు లక్షల రూపాయలు వెల చేస్తుంది. సో ఇరవై వేల ఎకరాలు అమ్మేసినప్పుడు అమ్ముతాడు, లేకుంటే వెయిట్ చేపించి బయట సార్ మిలియనీర్స్ అమెరికాలోను యూకేలోను మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కాదు, బయట వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకొని ఉండాలో లేకుంటే పలానా బిజినెస్లు పెట్టుకోవాలని చెప్పి ఎంత డబ్బులైనా సరే పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
మైక్రోసాఫ్ట్ సంస్థ వచ్చి నూట ఎనభై ఐదు ఎకరాలు కొంది అమరావతిలో ఇప్పుడు.
అవును,
ఆల్రెడీ అమెరికన్ కంపెనీ అది.
అవును. ఈ విధంగా అంటే ఏ డోకా లేదు దానికి. ఇంకా ఆ ఇరవై వేల ఎకరాలు గన గవర్నమెంట్ సేల్ చేస్తే అప్పుడు ఎంత అవుతుందంటే దాదాపు నలభై లక్షల కోట్ల రూపాయలు మనకుంటుంది. మన రాష్ట్రానికి ఉన్న అప్పు ఇవాళ పదహైదు లక్షల కోట్లు. గతంలో ఒక ఉన్నటువంటి అరాచకవాది, అవినీతివాది ఆయన చేసి మన నెత్తిన పెట్టిన అప్పు ఇవాళ మనం ఒక పదహైదు వేల కోట్లకో ముప్పై వేల కోట్లకో అప్పు తెచ్చే కొద్దీ అబ్బా చంద్రబాబు నాయుడు అప్పు తెస్తున్నాడు, అప్పు తెస్తున్నాడు, అప్పు తెస్తున్నాడు, మీకు ఇదే పాట అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి చేసిన
అంటే మీరు పాడి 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 మీకే బోర్ కొడుతుంది, పాడిందే పాడరా పాసిపల్ల దాస్ అని. ఎందుకంటే ఇది ఒక బాహుబలి సినిమాలో సార్ ప్రభాస్ అనే ఆయన విగ్రహం అంత ఎత్తులో ఉంటుందని ఈయన అనుకుంటాడు, ఎవరు భల్లాల దేవుడు. కానీ తీరా చూస్తే ఈయన విగ్రహ ప్రతిష్ట వంద అడుగులు విగ్రహం కట్టుకుంటాడు, తీరా చూస్తే ఆయన వెయ్యి అడుగులు ఎత్తులో ఉంటాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి వంద అడుగుల్లో ఉన్నాడు, ఇరవై అడుగుల్లో ఉన్నాడు పక్కన పెట్టేస్తే ఈ సాక్షి వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి, వైసీపీలో మెయిన్ కీచకవాదులకి ఈయన ఒక బాహుబలి వెయ్యి అడుగులు ఎత్తులో కనిపిస్తున్నాడు. అది ఎందుకనేది నేను క్లారిటీగా చెప్తాను, ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. సో ఏదైతే మీరు డబ్బుల గురించి అన్నారు కాబట్టి ఆ డబ్బులు అనేది నేను క్లారిటీ ఇవ్వడం కోసం నేను అమరావతి అనేది ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చాను సార్.
వచ్చి తీసుకొచ్చారు. అది అమరావతి నుంచి బోల్డంత సంపద సృష్టిస్తారనేది పక్కా.
సంపద వస్తుంది ఈ పదహైదు లక్షల కోట్లు కావచ్చు, ఇంకొక రెండు మూడు లక్షల కోట్లు కూడా అదనపు కావచ్చు.
అది సో
చంద్రబాబు గారు చేసే అప్పుగా మీకు రూపాయికి అర్ధ రూపాయికి వీళ్ళు సాక్షి వాళ్ళు చేసే పోర్ట్రేట్ చూసి ఎవరు ఏది డేలా పడద్దు. ఎందుకంటే ఇవాళ ఎక్కడైతే పెట్టుబడులు వస్తున్నాయో అక్కడే రెండేళ్లకు మూడేళ్లకో మ్యాక్సిమం పెద్ద పెద్ద కంపెనీలు ఇవాళ నెక్స్ట్ మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు చిన్న చిన్న కంపెనీలు వస్తూ ఉంటాయి కదా సార్. అక్కడ జాబ్ హోల్డర్స్ జాబ్ చేద్దాం అనుకుంటారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగాలే లేవు ఇవన్నీ చెప్పి మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు? ఏ నుంచి డైవర్ట్ అయిపోయి నువ్వు బెంగళూరుకి వెళ్ళిపోవాలా, నువ్వు హైదరాబాద్కి వెళ్ళిపోవాలా అంటే ఇక్కడ ఉండే జనాన్ని తరిమేయాలని నువ్వు ప్రయత్నం చేస్తుందా సార్. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా నాకు పదహైదు వేలు ఉద్యోగం, ఇరవై వేలు ఉద్యోగం, ఇరవై రెండు వేలు ఉద్యోగం, ఇరవై మూడు వేలు ఉద్యోగం ఇలా చెప్పుకునే పరిస్థితి ఏర్పడిపోయింది అది.
నాకు డెబ్బై వేలు ఉద్యోగం, లక్ష యాభై వేలలో ఉన్నాను జీతంలోను చెప్పుకునే పరిస్థితి మా పిల్లలకు కూడా రానివ్వండి. మీరు ఎందుకు ఈలోపు మీకు జనాలు ఎందుకు ఉదరకొడుతున్నారు మీరు? ఇలా ఇంకొక లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు. స్వయం ఇప్పుడు మనం పెట్టుబడి విషయం చూస్తూ ఉంటే మనం ఏదైతే జలహారం శ్రీకాకుళం మొదలు చిత్తూరు వరకు మనది తీర ప్రాంతం సార్, అంటే సముద్రం ఆనుకొని ఉంటాం.
అంటే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు.
రాయలసీమ వరకు తీర ప్రాంతం తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లో ఈ యొక్క మన సముద్రం ఆనుకొని ఉన్నాం, హార్బర్ ఇది.
ఓకే.
దీనికి ఏదైతే మన రాష్ట్రం ఉన్నదో జలహారం అని చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఒక ప్రాజెక్ట్ పెడుతున్నారు. మీరు ఆల్రెడీ వినే ఉంటారు, పోలవరం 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 అని. దాని పనులు మీరు చెప్పినట్టు జనవరి నుంచి శరవేగంగా ఊపందుకోబోతున్నాయి, డయాఫ్రమ్ వాల్ కట్టడం ఇవన్నీ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్న పళ్ళంగా ప్రభుత్వానికి వచ్చి రాగానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ యొక్క ఏదైతే మనం ఆ ఎండలకి ఎండాకాలం వస్తే నీరు చుక్క నీరు ఉన్నట్లే సార్, ఎక్కడ చెరువుల్లో ఉన్నట్లే, తాగేదానికి ఎక్కడెక్కడి నుంచో ట్యాంకులు తెప్పించుకొని తాగడము, అటు పల్లెటూరులో కావచ్చు పట్టణాల్లో కూడా కావచ్చు.
ఉండట్లేదు. అవచ్చు.
పల్లెటూరులోనే గతి లేదంటే పట్టణాల్లో ఏముంటుంది సార్? ఇటువంటి సందర్భంలో ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు
మరి ఆ టైంలో పంట భూములకు అస్సలు గతి లేదు.
అసలు గతి లేదు, తాగునీటికి లేనప్పుడు ఇంక పంట భూములకి ఏడ నుంచి వస్తుంది సార్ ఆ ప్రశ్న.
పంట భూములకి ఏముంటుంది వస్తుంది?
అట్లాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ అనే ప్రాజెక్టు తీసుకొస్తే అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు సార్, ఇప్పుడు విపక్షంలో ఉన్నారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారు, ఇది తప్పు, చంద్రబాబు నాయుడు గారు టెంపరీగా చేస్తున్నారు అని చెప్పినారు.
టెంపరీ కూడా కాదు, ఆయన ఏదో లంచాల కోసం డబ్బు తినటం కోసం ప్రాజెక్ట్ తెచ్చాడని అన్నారు అప్పుడు.
ఐదేళ్ళు ఉన్నారు కదా, ఏం పీకినారు అడుగుతున్నాలండి. లంచాలు తెచ్చిందంటే మీరు లేని దాన్ని ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు అది ఇది అని చెప్పి అక్రమంగా చేశారు అరెస్టు. అది ఎట్లనేది ఏ ప్రభుత్వ అధికారులు లాలూచి పడినారనేది అందరికి అర్థమైపోయింది. ప్రతిదానికి ఆయన అరెస్ట్ చేశారే, అట్లా దానికి మీరు అదే పట్టిసీమ పైన ఎందుకు అరెస్ట్ చేయలేకపోయినారో? ఇన్స్టెంట్గా రాష్ట్ర ప్రజలకు ఒక గిఫ్ట్ ఇచ్చే విధంగా ఎందుకు మన చంద్రబాబు నాయుడు గారిని ఇంతకాలం అభిమానించాము, ఆయన ఒక గిఫ్ట్ ఇవ్వాలన్నట్లు పట్టిసీమని ఇన్స్టెంట్గా తీసుకొచ్చారు సార్. అది తాగునీటిని అందించడంతో పాటు ఆ యొక్క డెల్టా ప్రాంతం ఉంది కదా సార్, krishna delta, ఆ ప్రాంతానికి ఎక్కువ, దాంతోపాటు రాయలసీమకు కూడా ఇది ఒక Pattiseema project సాగునీరు కూడా అందించే విధంగా తయారైంది.
Krishna delta,
ఇవాళకి ప్రతిదీ ధ్వంసం చేయగలిగేది జగన్మోహన్ రెడ్డి ఆ పట్టిసీమను ఏమి చేయలేకపోయినాడు. దాన్ని ఏం చేస్తారు సార్? నీటిని ఏం చేయగలుగుతాడు అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే అది కూడా చేసి ఉండేవాళ్ళే. రాష్ట్రం ఆ సీన్లో లేదు లాస్ట్ ఐదేళ్ళు. పట్టిసీమ అనేది మనకు ఒక జాక్పాట్, ఒక గిఫ్ట్. చంద్రబాబు నాయుడు గారు ఇన్స్టెంట్
సంవత్సరానికి రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల ఆదాయాన్ని ఇస్తుంది, అది.
ఆదాయాన్ని ఇస్తుంది. అది ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రం ఇట్లా చెప్తాను కదా, మన దేశానికి ఒక ధాన్యాగారం ఆంధ్ర రాష్ట్రం అనేది. వీటికి ఒక ఎల్లకాలం అది ఊతం ఇచ్చే విధంగా సార్, అంటే ఈ పేరు తప్పకూడదని ఇట్లాంటి పట్టిసీమ ప్రాజెక్టులో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చంద్రబాబు గారు తీసుకొచ్చారు. ఇవాళ మనం చూసినట్లయితే పోలవరాన్ని శరవేగంగా పరుగులెత్తిపోతున్నాడు. అందరూ ఎవరు పాటికోళ్ళు ఉంటే ఏది అవినీతి, ఆ కేసులు ఈ కేసులు అని రాష్ట్ర ప్రజలు ఆలోచనలు, రాజకీయ నాయకుల ఆలోచన ఈ విధంగా ఉంటే గత ఆరు నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడగానే గత ఆరు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆ మస్తిష్కంలో ఈ యొక్క ప్రింట్ ప్రింట్ అవుతానే ఉండాలి. ఇది ఏ రోజైనా వీళ్ళ మాదిర అయిన దానికి కాని దానికి ఫ్లెక్సీలు వేసుకోవడము, సాక్షిలో పెద్ద కథలు కథనాలు రాయడం ఇది చేసింటే అది ఎప్పుడో బయటకు వచ్చిండేది. ఆ రూట్లో లేడు. మొత్తం ప్రింట్ అంతా మైండ్లో కొట్టేసి చిన్నది కాదు సార్, ఎవరికైనా ధైర్యం కావాలా? నువ్వు వెయ్యి కోట్లు, మూడు వందల కోట్లు, మూడు వేల కోట్లు ఏదైనా ఒక ప్రాజెక్ట్ కావాలంటే నీకు ధైర్యం కావాలా? డెబ్బై వేల కోట్లు, ఎనభై వేల కోట్లు వాల్యూ చేసేదాన్ని ఆలోచన చేయడానికి నీ గుండె ధైర్యం సరిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేద రాష్ట్రం మనది. మన సీఎం ఈ వయసులో డెబ్బై ఎనభై వేల కోట్లు వెల చేసే ఈ ప్రాజెక్టుని మైండ్లో ప్రింట్ చేసుకుంటూ వచ్చాడు.
రాబోయే కొత్త ప్రాజెక్టు విలువ డెబ్బై ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు
కొత్త ప్రాజెక్టు పేరు ఇంకా పేరు ఇంకా ఫైనలైజ్ కానిట్లుంది. దాన్ని ఏ విధంగా అభివర్ణించవచ్చు అంటే మన ఆంధ్ర రాష్ట్రం యొక్క జలహారంగా ఉంటుంది ఇది.
కాలేదు. ఓకే,
ఒక హారం ఎట్లుంటుందో అలా తల్ల తల్ల తల్లలాడుతూ ఈ యొక్క ప్రాజెక్ట్ అనే మాట కదా నేను చెప్పాను, దాని యొక్క వింతలో విశేషాలు మీరు కన్నా తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఈ పట్టిసీమ వల్ల అంతో ఇంతో ఉపయోగపడతాను సార్. అంతో ఇంత అంటే ఉపయోగపడాల్సిన వాళ్ళకి ఉపయోగపడే అంత. పోలవరం రానున్నది, శ్రీకాకుళం, చిత్తూరు, మీకు అర్థమయ్యే యాంగిల్లో చెప్తున్నాను. శ్రీకాకుళం, చిత్తూరు పైన ఒక డిస్ట్రిక్ట్, ఎండ్ ఆఫ్ the మన స్టేట్కి డిస్ట్రిక్ట్ చిత్తూరు.
అవును అవును
ఈ మధ్యలో ఎప్పుడన్నా వర్షాలు సీజనల్లో అన్సీజనల్గా వస్తూ ఉంటాయి.
అవును ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రావు.
సీజనల్లో రైనీ సీజన్లో వస్తూ ఉంటాయి. రైనీ సీజన్లో కూడా చినుకులు పడిపోతూ ఉంటుంది. ఏది ఎక్కువ వర్షము వరదలు అవి వస్తే అంతో ఇంతో చెరువులో నీరు నిండుతుంది.
అవును, బ్యారేజీలు కూడా నిండుతాయి.
వరదలు అంత మాట అన్నట్ల బ్యారేజీలు కూడా నిండుతాయి. అలా జరగదు. అలా వర్షం కంటి తుడుపుగా అట్లు వచ్చి అట్లు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లాంటి టైంలో సీజన్ పక్కన పెడితే అన్ సీజనల్లో కూడా ఉన్న పలంగా ఎక్కడనో వర్షాలు విరుచుకు పడిపోతూ ఉంటాయి.
ఏదో ఒక రాష్ట్రంలో
ఏదో ఒక రాష్ట్రంలో మనం చూస్తూ ఉంటాం కదా, అక్కడ నాగాల్యాండ్లోను అరుణాచల్ ప్రదేశ్లోను ఈ వచ్చి ఎల్లవలు అంటారు, మా యాసలో ఎల్లవలు అంటారు సార్ ఆ వరదల్ని.
ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోతూ ఉంటాయి.
ఎల్లవలు వచ్చి కొట్టుకుపోతూ ఉంటాయి, ఊర్లు ఊర్లు బిల్డింగ్లు కొట్టుకోపోతూ ఉంటాయి. అక్కడ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ తరచుగా అన్సీజనల్లో వర్షాలు పడడం, ఈ యొక్క వరదలు రావడం జరుగుతూ ఉంటుంది. వెస్ట్ బెంగాల్, దాని తర్వాత ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఒడిస్సా, దాని తర్వాత మన రాష్ట్రం.
ఛత్తీస్గఢ్.
ఏడైతే అన్సీజనల్గా వర్షాలు వరదలు వచ్చినప్పుడు ఆ నీరుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొత్త ప్రాజెక్ట్ అనుకున్నారో ఈ రూపంలో తరలించి
యాక్చువల్గా అదంతా గోదావరికి, రాజమండ్రి దగ్గర గోదావరి బ్యారేజ్కి వస్తుంది అది.
అదంతా రాజమండ్రి బ్యారేజ్కి వస్తుంది.
గోదావరికి.
అది కాకుండా మనం కృష్ణ
అక్కడ ఎంత నిల్వ చేయాలో నిల్వ చేసి మిగతాది సముద్రంలోకి వదిలేస్తారు అది.
సార్ మీరు ఆశ్చర్యపోతారు, ప్రతి సంవత్సరం అంటే క్యాలిక్యులేషన్ చేసుకునే కెపాసిటీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఆ టెక్నాలజీ లేదు. రెండు వేల నుంచి మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తుంది ఆ వర్షం. ఎక్కడి నుంచి అయితే పైనుంచి వస్తున్నాయో ఆ వర్షపు నీరుకి మనం నిల్వ చేసే మార్గం మనకాడ లేదు. వర్షమేమో నీటి రూపంలో సముద్రం కలిసిపోతుంది.
అంత బ్యారేజీలు కట్టడం కూడా కష్టం, ఇప్పుడు లక్షల కోట్లు అయిపోతాయి.
కట్టడం కష్టమే. అవును, డేర్ చేయాలా, ధైర్యం ఉండాలా, రిస్క్ ఉంటే రస్క్ వస్తుంది అంటారు కదా, అట్లా ఆ డేర్ చేసే ఒక సీఎంలు లేకపోయారు మనకు. చిన్న చిన్న బడ్జెట్ సార్, చేతనైంది చేసుకుంటూ వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఇన్నాళ్ళు ఈ ఆరు నెలల నుంచి మైండ్లో ప్రింట్ వేసేసుకున్నాడు. రెండు వేల నుంచి మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తూ ఉంటే మీరు ఆశ్చర్యపోతారు సార్, రెండు వేల నుంచి మూడు వేల టీఎంసీలు కదా, దాంట్లో కేవలం రెండు వందల ఎనభై టీఎంసీలని మన పరిధిలోకి మనం తీసుకోబోతున్నాం.
ఓకే,
రెండు వందల ఎనభై టీఎంసీలు, అంతకుమించి మనం స్టోర్ చేసే కెపాసిటీ మనకు లేదు, ఎవరి కాడ కూడా లేదు.
అవును.
రెండు వందల ఎనభై టీఎంసీలని చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే, ఇవి మనం ఏదైతే గోదావరి జలాలు వేస్తూ ఉంటాయి కదా సార్, ఆ జలాలు రాజమండ్రి ప్రాజెక్ట్ ఉంది కదా, అది రాజమండ్రి దగ్గర అదొకటి, ఇదే విధంగా కృష్ణా ప్రాజెక్ట్ ఉంది కదా, ఇవే మనకు మెయిన్ రెండు నదులు, కృష్ణా నది, ఆ యొక్క గోదావరి నది. అక్కడ ఏదైతే ఈ శ్రీకాకుళం అటు సైడ్ ఉన్నాయి కదా, అక్కడ పెన్నా నదులు, ఇన్ని చిన్న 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 నదులు ఉన్నాయి,
నదులు ఉన్నాయి. ఆ నదులకు కూడా వరద వస్తుంది పైనుంచి.
ఆ నదులు కూడా వరద వస్తుంది.
ఓకే, అది సముద్రంలోకి వెళ్ళిపోతుంది, అది
కానీ ఎప్పటికప్పుడు ఆ జిల్లా వరకే ఉంటుంది దాని శక్తి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క నీటిని రెండు వందల ఎనభై టీఎంసీల నీటిని నిల్వ చేసి ఎనభై లక్షల మందికి తాగునీరుకు ఉపయోగపడే విధంగా మన రాష్ట్రంలో.
ఓకే, ఎనభై లక్షల మంది అంటే మన రాష్ట్ర జనాభానే ఐదు కోట్ల చిల్లర, అంటే ట్వంటీ పర్సెంట్ జనాభాకి తాగునీరు.
అవును అవును,
అంటే నేను అనుకోవటం మోస్ట్లీ అది రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ యూటిలైజ్ అవుతుంది అది
రాయలసీమ జిల్లాలకే ఎక్కువ యూటిలైజ్ అవుతుంది. కానీ ఎక్కడ నీరు ఎన్నో స్టేట్స్లో నుంచి వచ్చే నీరుని శ్రీకాకుళం టచ్ అవుతుంది, జిల్లాలు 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 దాటుకొని పోయి చిత్తూరు వరకు దాటుకొని ఈ యొక్క రాయలసీమ జిల్లాలకు మెయిన్.
కంట్రీ స్టేట్స్లో నుంచి. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా దాటుకొని
దాంతోపాటు ఉమ్మడి రాయలసీమతో పాటు నెల్లూరు, ప్రకాశము ఈ జిల్లాలకు కూడా అధికాధికంగా ఉపయోగపడే విధంగా డైరెక్ట్గా అది వచ్చి ఆ జలహారం వచ్చి tip of our state Chittoor అక్కడ దాకా రీచ్ అవుతుంది సార్.
నెల్లూరు ప్రకాశం. okay ఓకే, ఇది నదుల అనుసంధాన ప్రక్రియ ఇదంతా.
ఈ యొక్క ప్రాజెక్ట్లో అవును, నదులు అనుసంధానం చేయడం అనేది మెయిన్ కాన్సెప్ట్.
ఓకే, శ్రీకాకుళం నదుల దగ్గర నుంచి కృష్ణా నది వరకు తీసుకొచ్చి దాన్ని అక్కడి నుంచి రాయలసీమకి చేర్చడం.
అవును, ఈ పెన్నా నది లాంటివి ఇవన్నీ అనుసంధానపరుచుకుంటూ ఎక్కడికక్కడ బ్యారేజీలు కట్టడము, ఆ యొక్క డ్యాములు కట్టడము.
ఓకే.
ఒక చిన్న చిన్న డ్యాములు కడతారు కదా సార్, ఒక చిన్న చిన్న విలేజెస్లోనే చెక్ డ్యాములు కట్టుకుంటూ వస్తారు, ఆ లెవెల్లో ఉంటాయి. ఎక్కడికక్కడ నీటిని స్టోరేజ్ చేసే విధంగా మనకు ఎప్పుడైనా వరదలు వస్తే మనదేముండదు, మన పక్కన అబ్జెక్షన్ చెప్పడానికి కూడా వేరే స్టేట్స్ లేవు, మనం దాటి మనం గేట్లు అయితే ఆ నీరంతా సముద్రంలో పోయేది.
సముద్రంలోకి వెళ్ళిపోవటమే.
మనకు వరదలు వస్తే మనకు ఆ భయం ఏం లేదు.
అవును అవును.
సో ఆ నీరు రెండు వందల ఎనభై టీఎంసీలను వాడుకొని ఎనభై లక్షల మందికి తాగునీరుకు ఉపయోగపడే విధంగా అదే టైంలో కొత్తగా సార్ రాయలసీమకు వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ యొక్క కదిరి ప్రాంతము, అనంతపూర్ జిల్లాలోని ఈ యొక్క కదిరి ప్రాంతము, పుట్టపర్తి, కడప జిల్లాలో ఈ యొక్క రాయచోటి, ఒకటనిగా సార్ నియోజకవర్గాల వారీగా మీరు చూస్తే ఏమైనా బస్ జర్నీ చేసి చూడండి, మీరు పోతా ఉంటే ఎండాకాలంలో ఊపిరి పీల్చుకోవడానికి కూడా అంత నరకయాతన అనిపిస్తారు.
చుట్టూరు సార్ మీరు ఎక్కడ చూసినా అక్కడ వైట్ ల్యాండ్స్ ఉంటాయి. మీరు కొద్ది చోట్ల బ్లాక్ ల్యాండ్స్, రెడ్ ల్యాండ్స్ చూస్తారు, ఫర్టిలిటీ లెవెల్ ఎక్కువ వాటిల్లో.
ఉంటాయి. అవును అవును.
కానీ మేము ఎక్కడంటే ఫుల్గా కొండ ప్రాంతం. కొండ అంటే మీరు ఆ సినిమాలో చూపించేది ఈ చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, చెట్లు, చిన్న చిన్న నదులు, అది కాదు.
పచ్చదనం పచ్చదనం ఉండదు. ఓకే.
చూస్తూ ఉంటే గుట్టలు గుట్టలుగా ఏమైనా బస్సులో వెళ్తా ఉండండి, ఆ కొండ పైన ఇంతింత లావు బండరాళ్ళు ఉంటాయి. ఇంతింత కాదు, పెద్ద బండరాళ్ళు.
బండరాళ్ళు.
ఆ సెగ మీకు తగులుతూ ఉంటుంది.
ఓకే.
కొండ దగ్గర ఉండే విలేజెస్ ఎక్కువ కలర్ కోల్పోతూ ఉంటారు, వాళ్ళలో పిగ్మెంటేషన్ లెవెల్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది.
ఆహా. ఓకే.
ఎందుకంటే ఎండ కొండ పైన పడి రిఫ్లెక్షన్ ఎక్కువ అయిపోతుంది, వేడి ఎక్కువ సార్.
రిఫ్లెక్షన్ ఎలా ఉంటుంది.
ఇట్టాడ దానికి సార్ ఎందుకంటే
అంటే అంటే పనికిరాని భూములు అన్నీ కూడా అంటే బీడు పడిపోయినాయి భూములన్నీ.
అవును బీడు పడిపోయినాయి. నీకు అక్కడ ఏదైనా నీటి పారుదల ఏదన్నా ఉండి అప్పుడప్పుడు నీరన్నా కడతా ఉంటే అక్కడ అంతో ఎంతో చెట్లు పెరుగుతాయి, చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు.
వ్యవసాయం చేసుకుంటారు రైతులు.
వీళ్ళకి ఏం
అక్కడ మీ ఏరియాలో ఎంత ఉండొచ్చండి ఎకరం భూమి విలువ చాలా వరకు?
సార్ సహజంగా రెండు లక్షలు, రెండున్నర లక్షలు సార్.
ఓకే.
మామూలుగా రైతులు ఏమనుకుంటారు అమ్ముకోవడము తొమ్మిది లక్షలు, ఎనిమిది లక్షలు. సగటు రైతు ఎవరైనా కోరుకునేది అదే కదా.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వాళ్ళు ఆడ పండించుకున్నారు. ఇవాళ ఈ ఎండలకి ఈ ప్రాజెక్టులు ఏమీ లేక అట్టడికి పడిపోయినారు. మీకు పాతకాలంలో సార్ మీకు ప్రాజెక్టులతో పనిలే, బోర్లతో పనిలే. సహజంగా వర్షం ఎక్కువ వచ్చేది, దాంతో సీజనల్ పైర్లు, గ్రౌండ్ నట్స్, శనగ ఇవి పండించుకునేవాళ్ళు. అంతో ఇంతో సంవత్సరంలో ఒక రెండు సార్లు పైరు వేసుకునేవాళ్ళు, బతకగలిగే కాడికి బతికేవాళ్ళు. ఇవాళ ఒక్కసారి ఒక్కసారి పైరు వేసుకోవడానికి కూడా కష్టం అయిపోయింది. ఇటువంటి డ్రాఫ్ట్ ల్యాండ్స్ అంటే కరువు నేలల్లో నువ్వు ఎంత లోతు మూడు వందల, సహజంగా ఒక రైతు ఆవరేజ్ రైతు మూడు వందల లోతు ఒక బోర్ వేసుకోగలుగుతాడు.
బోర్ వేయగలడు.
నాలుగు వందలు నాలుగు వందల యాభై అలవాటు అయిపోయినారు. కానీ నువ్వు వెయ్యి అడుగులు ఏడు వందల అడుగులు వేస్తావు సార్ బోరు, ఒక్కొక్క అడుగుకి ఇంత డబ్బులు ఇస్తావు నువ్వు బోర్ వేసేవాడికి. నువ్వు ఏడు వందల అడుగులు వేస్తావు, నీకు రైతు అనేవాడు నువ్వు, నీకు కనీసం ఒక ఆశ ఉంటుంది కదా, ఇంకొక వంద అడుగులు వేస్తే పడుతుందేమో అని. ఇటు రైతులు ఎంతమంది సార్ ఆత్మహత్యలు చేసుకున్నారు, నీరు పడదు, ఆత్మహత్యలు చేసుకుంటారు.
కానీ నీరు పడదు.
వెయ్యి అడుగులు ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు అప్పు తెచ్చి వెయ్యి అడుగులు పోతున్నారు, పన్నెండు వందల అడుగులు పోతున్నారు.
అయినా లేదు వాటర్.
ఈ యొక్క పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా తెలియని వాళ్ళకి ఒక విషయం ఏం చెప్తున్నా అంటే, కష్టపడి పొరపాటున పన్నెండు వందల అడుగుల్లోనూ పదకొండు వందల అడుగుల్లోనూ నీరు కన్నా పడితే దాన్ని వెలికి తీయడానికి అన్ని పైపులు పడతాయి. తీరా ఒక రెండు నెలలు మూడు నెలలు పనిచేసిన తర్వాత కాస్త ఎండ వచ్చినా కూడా నీళ్లు బంద్ అయిపోయాయి.
బంద్ అయిపోతుంది.
అది రిస్క్తో కూడుకున్న విషయం సార్.
అంటే నరకమే ఇక.
ఈ రైతులకి బయటకు వచ్చి పని చేసుకోలేరు. కొంతమందికి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బయటకు వచ్చి పని చేసుకోలేరు, సమాజంలో పరువు పోతుంది అనుకుంటూ ఉంటారు, ఎట్లా బతకాలో తెలీదు.
ఇంకా వాళ్ళకి చావే గతి ఇక.
వాళ్ళ బిడ్డలు ఏడికైనా బయటికి పోయి
భూములు ఉంటాయి కానీ దేనికి పనికిరావు బాబు.
దేనికి పనికిరారు. ఏమైనా సార్ మీరు గుంటూరు, విజయవాడ ఈ ఏరియాలు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, ఎకరా వచ్చి నలభై లక్షలు యాభై లక్షలు వెల చెందుతుంది
నలభై యాభై ఏంటండి, కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు కూడా ఉంది ఎకరా.
ఒక పల్లెటూరుల్లో సార్. గుంటూరు విజయవాడ సర్కిల్లో ఈవెన్ అమరావతి ఏర్పడినాక ఒక ఈవెన్ ఆ సత్తెనపల్లి ఏరియా కావచ్చు, ఆ సర్కిల్లో రైతులతో కాస్త కాంటాక్ట్ ఉంది.
ఓకే.
వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది అంటే ఎకరా నలభై లక్షలు కూడా అమ్ముకున్నారు రైతులు పండించుకునే యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ అది.
ఇంకా నాకు పట్టణాల్లో దాని వెల నాకు తెలియదు, నాకు తెలిసిన కాడికి ఉన్నదన్నట్టు చెప్తున్నాను.
కానీ మీ సీమలో ఆ పరిస్థితి లేదు.
ఆ పరిస్థితి లేదు. నువ్వు రెండు లక్షలకి రెండున్నర లక్షలకి అమ్ముకొని ఎవరికి వడ్డీ ఇచ్చి ఆ వడ్డీలు నీకేమొస్తాయి, నీ బిడ్డలు నేను చాక్కోగలుగుతావు? ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి కుటుంబంలో ఉంటుంది ఇటువంటి పరిస్థితి. అక్కడి నుంచే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక దైవంతో సమానం సార్ నిజంగా. ఈ యొక్క ముఖ్యంగా రాయలసీమ వాసులకి కాస్త ఓపిక పట్టండి, రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది. సీదా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ ఒక్క ఎకరా కూడా నీరు తడవకుండా రైతు ఆత్మహత్య జరిగేది పరిస్థితి రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేయబోతున్నారు. వ్యాస్ట్ సబ్జెక్ట్ సార్ అనుకుంటే బాధాకరంగా ఉంటుంది. నీరు అనేది మెయిన్. ఎండాకాలం వచ్చిందనుకోండి ఎక్కడా ఉండదు నీరు, ఎక్కడా ఉండదు. ఇంకా మనం అగ్రికల్చర్ ల్యాండ్ కూడా పండించలేం. అదే నీరు ఒక చెరువులో ఉంటే చుట్టుపక్కల అంటే నీకు ఆటోమేటిక్గా నీరు ఉంటుంది సార్. ఆ ఎండాకాలం అంతా మీ చెరువులో, మీ ఊరి దగ్గర ఉన్న చెరువులో నీరు ఉంటే ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును ఉంటుంది. అవును,
ఈ నదుల అనుసంధానం వల్ల పెద్ద పెద్ద ప్రాజెక్టులకే కాదు ప్రతి ఊర్లోని చెరువులకి నీరు నింపుతున్నారు.
బీడు ప్రాంతాలన్నీ కూడా రాయలసీమ, పర్టికులర్గా రాయలసీమ జిల్లాలకి.
బీడు ప్రాంతాలన్నీ కొత్తగా సార్ ఏడు లక్షల యాభై వేల ఎకరాలు సాగులేకి రాబోతున్నాయి.
ఓకే,
ఏడు లక్షల యాభై వేల ఎకరాలు కొత్తగా సీమలో, పర్టికులర్గా సీమలో.
సీమలో, సీమ జిల్లాల్లో, సీమలో
ఇదే టైంలో ఇరవై రెండు లక్షల యాభై వేల ఎకరాలు అది స్థిరీకరణ అంట.
స్థిరీకరణ అంటే ఏడాదికి మూడు పంటలు పండే విధంగా
మూడు పంటలు వాళ్ళకి ఎనీ టైం ఒరే నాయనా నేను నాకు ఓపిక లేదు, నేను ఈరోజు నీళ్ళు కట్టలేను అని చెప్పి వాళ్ళు బంద్ చేసుకుంటారు.
పని చేసుకోవాలి.
వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీరు వదులుకోవచ్చు. రైతులు స్వేచ్ఛగా నేను ఇంక నీళ్ళు కట్టలేను, ఈరోజు కట్టినా కదా రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ తీసుకుంటారు. నీరు వస్తే చాలరా ఉండే పరిస్థితి నుంచి నీరు చాలు నాయనా దేవుడా మిగిలిన వాళ్ళు వాడుకుంటారని సంతోషంగా చిరునవ్వుతో ఉండే విధంగా అసలు సిసలైన జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు కదా చక్కటి చిరునవ్వు అని, ఆ చక్కటి చిరునవ్వుకి చంద్రబాబు గారు అసలు సిసలైన నిర్వచనం ఇవాళ ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు.
ఓకే ఓకే ఈ అద్భుతమైన జలహారతి అనేది కనుక, జలహారం కనుక అమల్లోకి వచ్చి ఈ ప్రాజెక్ట్ అంతా సస్యశ్యామలంగా ముందుకు వస్తే పచ్చ తోరణంలాగా రాష్ట్రంలో వెలిగిపోబోతున్నాయి.
అది సార్. అవును అవును.
సో అటువంటి పరిస్థితుల్లో ఈ Jaganmohan Reddy Jaganmohan Reddy batch J gang వీళ్ళ పరిస్థితి ఏమైపోద్ది మరి? వీళ్ళు అసలు ఏ రోజు ప్రజల గురించి ఆలోచించింది కానీ, సాగునీరు తాగునీరు గురించి పట్టించుకుంది కానీ, అసలు రాయలసీమలో రాయలసీమలో గుక్కెడు నీళ్ళు ఇచ్చింది లేదు వీళ్ళు ఎప్పుడు. మరి ఈ ప్రాజెక్టు కనుక పూర్తిగా అమల్లోకి వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమైపోతుంది?
ఇప్పటికీ ఎప్పటికీ చెప్పుకుంటూ ఉంటాం మేము రాయలసీమ కింగు, పులివెందుల పులిబిడ్డ. నీకు తర్వాత ఆ మాట అనేదాన్ని నీకు హక్కు, ఎటువంటి అధికారం లేకుండా చేయబోతున్నాడు చంద్రబాబు నాయుడు.
ఓకే,
అది నీ పైన కోపంతో కాదు, మళ్ళీ చెప్తున్నా, నీ పైన కోపంతో కాదు, నీకు ఆ కెపాసిటీయే లేదు. ఆయన మనసులో కోపం వచ్చే అంత మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది కాదు. కానీ మళ్ళీ చెప్తున్నా, నీ పైన కోపంతో కాదు, ప్రజలపైన ప్రేమతో.
అసలు ఇటువంటి ఆలోచనలు కానీ ఇటువంటి ప్రాజెక్టులు తీసుకురావాలనే అభ్యుదయ భావం కానీ జగన్మోహన్ రెడ్డిలో అసలు ఎప్పుడైనా కనిపించింది?
నవశకానికి సంబంధించాడు కదా సార్.
నేను యూత్ యూత్ నుంచి వచ్చాను, యువ రాజకీయ నేత, నాకున్నటువంటి ఆలోచనలు ముసలోడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయలేరు అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిగ్గన్నా ఉండాలి ఇవాళ, సిగ్గన్నా ఉండాలా.
ఓకే. ఉమ్.
నువ్వు గతంలో ఒక ప్రయత్నం చేసావు, ఏది నువ్వు కనిపించేటి ఒక ప్రయత్నము, కనిపించినట్టు ఎన్ని చేసావో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైతే కృష్ణా బ్యారేజ్ అక్కడ ఉందో వరదల సమయంలో ఒక పడవలో ఒకటి కాదంటే కొన్ని పదులు పదుల సంఖ్యల్లో టన్నులు టన్నులు ఇసుకు నింపి ఆ వరదలతో పాటు వదిలేసాం.
ఉమ్. ఉమ్. కుట్ర పడవ ఆ. ఉమ్.
అంటే ఆ రోజు గే గేట్ల మీదకి వదిలేసాడు.
బ్యారేజ్ గేట్ల మీదకి వదిలేశారు. ఉమ్.
అంటే చంద్రబాబు నాయుడు గారిని ఏదన్నా చేయాలంటే ఇటువంటి కుళ్ళు కుట్ర అమితంగా నిండి ఉండాలి.
ఉమ్.
అది తప్ప చంద్రబాబు నాయుడు గారిని ఏమీ ఆపలేవు.
ఓకే ఓకే అండి.
అది
అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న జలహారం ఈ ప్రాజెక్టు అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్నది. సో ఆయన ఆలోచనలోకి వచ్చిందంటే ఆయన అమలు చేసి తీరుతారు ఖచ్చితంగా. సో రాయలసీమ జిల్లాలు ప్రత్యేకంగా ముందు రోజుల్లో చాలా అద్భుతంగా వెలిగిపోబోతున్నాయి.
అవును,
ప్రతి ఒక్క రైతు కంట కన్నీరు పోయి ఆనంద బాష్పాలు రాలే రోజు వస్తుంది రాయలసీమకు కూడా. సో ఈ ప్రాజెక్టు ఎంత త్వరగా చూడగలిగితే అంత మంచిదని చెప్పి, ఎంత త్వరగా చేయగలిగితే ప్రభుత్వం అంత మంచిదని చెప్పి మనం కూడా కోరుకుందామండి. ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.